Hi friends, welcome to SirisDailyVlog. ఈరోజు konasema special avapettina panasa pottu kura ఎలా చేయాలో చూపిస్తున్నాను అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పే పద్ధతిలో కనుక చేస్తే అన్నం కూడా అక్కర్లేకుండా ఉత్తి కూర ఒకటే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ దానికోసం మనం పనసపొట్టు ఇలా సన్నగా కొట్టేసి అందులో పసుపు, ఆయిల్ వేసుకుని కలుపుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు దానికి కావాల్సిన చింతపండు గుజ్జు తీసుకోవాలి, బాగా చిక్కగా తీసుకుని ఉంచుకోవాలి. కరివేపాకు, వేరుశనగలు, పోపులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్న అల్లం కావాలి. ప్రాసెస్ చూద్దామండి. ఫస్ట్ దానికోసం స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుందామండి. కుక్కర్లో వాటర్ పోసుకోవాలి. సగం దాకా వచ్చేదాకా వాటర్ పోసుకోవాలండి. కుక్కర్లో సగానికి పోసుకోవాలి. నీళ్ళు బాగా మరగనివ్వాలండి. నీళ్ళు మరుగుతున్నాయి కదండి, మరుగుతున్నప్పుడే మనం పనసపొట్టు అనేది ఇందులో వేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత వాష్ చేసుకోవాలండి, లేకపోతే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు వాష్ చేసుకుందామండి. జల్లెడ గిన్నె ఉంటుంది కదా, ఇందులో పెట్టి వాష్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని
వార్చుకున్న పనసపొట్టు అంతా కుక్కర్లో వేసుకోవాలండి.
ఇందులోనే మనం ముందుగా నానబెట్టి గుజ్జు తీసుకున్న చింతపండు పులుసు అండి, బాగా చిక్కగా తీసుకోవాలి. ఒక కప్పు చింతపండు పులుసు తీసుకున్నాను. మూడు స్పూన్లు ఉప్పు వేసుకున్నామండి. రెండు స్పూన్ల కారం. మేము మా టేస్ట్కి తగ్గట్టు వేసుకున్నామండి. మీకు కొంచెం కారం ఎక్కువ కావాలంటే కారం ఎక్కువ వేసుకోవచ్చు, ఉప్పు కావాలంటే ఉప్పు వేసుకోవచ్చు. ఇదంతా కూడా మిక్స్ చేసుకుని సిమ్లో పెట్టుకుని మిక్స్ చేసుకోవాలండి. ఉప్పు, కారం, చింతపండు అంతా పనసపొట్టుకు పడుతుందండి. సిమ్లో పెట్టుకుని మగ్గబెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. మూత తీసుకుని చూసుకుందాం. మగ్గిపోయింది కదండి. ఇప్పుడు దీనికి మరి కర్రీకి మనం పోపు పెట్టేసుకుందామండి. ప్యాన్ హీట్ అయింది కదండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము కర్రీకి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందండి. వేరుశనగలు వేసుకుందాం. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న అల్లం కూడా వేసేసుకుందాం. ఇందులోనే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర పోపులన్నీ వేసేసుకుందామండి. ఈ కూరకు కొంచెం పోపులు ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. ఎక్కువ పోపులు వేసుకోవాలి కూరలో. ఇందులోనే పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకుందాం. ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసేసుకుందాం. పోపును బాగా వేగనివ్వాలండి. పోపు వేగిపోయింది కదండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న పనసపొట్టు అంతా కూడా ఇందులో వేసేసుకుందాము. సరే, బాగా మిక్స్ చేసుకుందామండి. కర్రీ అంతా బాగా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దామండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే స్టవ్ కట్టేసుకోవచ్చండి. కట్టేద్దామండి స్టవ్. చల్లారిన తర్వాత దీంట్లో మనం ఆవు పెట్టుకోవాలండి. టేస్ట్ అంతా మొత్తం లాస్ట్ ఆ ఇంగ్రీడియంట్లోనే ఉంటుందండి. అది మాత్రం అసలు స్కిప్ చేయకూడదు. కూర అంతా పూర్తిగా చల్లారిపోయింది కదండి. ఇప్పుడు మనం ఆవాలు, ఉప్పు కలిపి మెత్తగా చేసుకుని పౌడర్ కింద చేసుకోవాలండి. అది కర్రీలో వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి, లేకపోతే కర్రీ అంతా చేదుగా అయిపోతుంది.
లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుని మిక్స్ చేసేసుకోవాలి. ఇంతే అండి, రై రెడీ అయిపోయిందండి. బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. ఇంతే అండి konasema special avapettina panasa pottu kura. ఖచ్చితంగా ట్రై చేయండి, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.